వీళ్ళంతా మా సబ్స్క్రైబర్స్. అమ్మో ఘోరంగా ఉందిగా. బద్నార్ మీవా లోకారి.
మనకి అసలు చిన్న బావి అనేది ఇక్కడ
కిల్లా ఎంట్రన్స్ ఉంటుందిగా, అలా ఆల్మోస్ట్ గాంధారి కిల్లా మేడే. Hi hello friends, welcome back our YouTube channel. ఈరోజు మనమైతే maharastra లో ఉన్నటువంటి gadchandur దగ్గరలో ఒక చిన్న కోట అయితే ఉంది, గోండు రాజులు పరిపాలించినటువంటి కోట. ఈరోజు మనం ఆ కోటనైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. కోట వివరాలు, గోండు రాజులు ఎవరైతే పాలించారో వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం. సో మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి ఫ్రెండ్స్. పద వెళ్ళిపోదాం కోటలోకి.
సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కోటకైతే వెళ్ళిపోదాం. మనము కోటకి వెళ్ళే ముందు మనకు gadchandur అనే విలేజ్ వస్తుంది. అంటే gadchandur నుంచి మనం రైట్ సైడ్ తిరగాలి. తిరగగానే మనకు ఆపోజిట్లో మనకు ఆదిత్య బిర్లా సిమెంట్ కంపెనీ అయితే మనకు వస్తుంది. మేము గూగుల్ మ్యాప్లో రోడ్డు చూస్తూ వస్తూ ఉంటే మనకు కంపెనీలోకే రోడ్ అయితే చూపించింది గూగుల్ మ్యాప్లో. అలా చూపించేసరికి మేము డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయినాం. లోపలికి వెళ్ళిపోతే అక్కడ ఉన్న సెక్యూరిటీ మమ్మల్ని ఆపేసి, లోపల నుండి కాదు, ఎక్కడికి వెళ్తున్నారు మీరు, లోపల నుండి కాదు, మీరు బయట నుంచి వెళ్ళాలి, 2 వేస్ ఉంటాయి, 2 వేస్లో ఏదో ఒక వేలో మీరు కోట దగ్గరికి అయితే రీచ్ అవుతారు అని చెప్తారు. సో మేము మళ్ళీ అక్కడ నుండి బయటికి వచ్చేసిన తర్వాత ఒక రూట్లో అయితే మేము వెళ్తూ ఉంటాం అన్నమాట. అక్కడ అలా వెళ్తూ ఉంటే మాకు దారి మధ్యలో మంచి లొకేషన్స్ అయితే కనిపిస్తున్నాయి, మీకు కనిపిస్తూనే ఉండొచ్చు. మధ్యలో ఒక డ్యామ్ వస్తుంది. ఆ డ్యామ్ దగ్గర అయితే మంచిగా వాటర్ పార్కులో ఆడుకునే థీమ్స్ అయితే ఉంటాయి. అక్కడ మంచిగా ఉంది. మళ్ళీ ఇంకా ఫ్లోటింగ్ వేవ్ హౌసెస్ ఉంటాయి కదా, అంటే టెంట్స్ లాగా, అలాంటివి కూడా ఇక్కడ ఈ డ్యామ్లో అయితే మనకు ఉన్నాయి. అక్కడ డ్యామ్ దగ్గర పర్ హెడ్ 350, అంటే పెద్దవాళ్ళకు 350, చిన్న వాళ్ళకేమో 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మళ్ళీ లోపల ఏమో మనం ఏదైనా ఆడుకోవాలంటే వాటికి స్పెషల్గా టికెట్ అయితే ఉంటుందేమో అని అనుకుంటున్నా. నేను జస్ట్ ఎంట్రీ ఫీ మాత్రమే అడిగి తెలుసుకున్నా. లోపల ఏమైనా యాక్టివిటీస్ ఆడుకోవాలంటే వాటి గురించి నేనైతే తెలుసుకోలేదు.
చాదర్ఘాట్కి చేరుకున్నాము ఇప్పుడు.
చలో సీను పద.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు manikgad కోటకైతే చేరుకున్నాం. ఇక్కడ నుండి పైకి ఎక్కాల్సింది అయితే ఉంటుంది. మొత్తం ట్రెక్కింగ్ చేయాలంటే ఇక్కడ నుండి పర్ హెడ్ 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా లిక్విడ్ క్యాష్ అయితే పట్టుకొని రావాలి. ఇక్కడ కరెక్ట్ సిగ్నల్ రాదు మాకు. అలా ఎలాగో అక్కడ ఒకరిని రిక్వెస్ట్ చేసి 20-40 రూపీస్ అయితే తీసుకున్నాం. 40 రూపీస్ 50 రూపీస్ పాప్కార్న్లో రెండు, 40 రూపీస్ చేంజ్ చేస్తే ఏమన్నా తీసుకోండి అని అంటే పాప్కార్న్ తీసుకొని 40 రూపీస్ చేంజ్ తీసుకున్నాం. ఘోరంగా ఉంది ట్రెక్కింగ్ అయితే. ఇప్పుడే స్టార్ట్ అయింది కానీ మాకు చుక్కలు కనబడుతున్నాయి. అంటే బాగా స్ట్రేట్గా ఉందన్నమాట. మనకు ఇక్కడ కోటకు సంబంధించిన అయితే గోడలు అయితే కనిపిస్తున్నాయి. కోట ఎంట్రన్స్కి అయితే రీచ్ అయిపోయినాం. అయినా ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఈరోజు అంటే మేము సండే రోజు వచ్చాం. సండే కాబట్టి జనాలు అయితే చాలా విపరీతంగా అయితే ఉన్నారు. ఇది ఎంట్రన్స్. ఇక్కడ గోండు రాజులకు సంబంధించిన గోండు రాజ చిహ్నం కానీ అవన్నీ అయితే చూడొచ్చు మనం. ఈరోజు క్రౌడ్ బాగానే ఉంది, వీకెండ్ కాబట్టి. ఫ్రెండ్స్, ఇదైతే గేటు, సెకండ్ గేట్. ఇది ఫస్ట్ గేటు. ఫస్ట్ గేటు ఆపోజిట్లోనే మనకు ఇక్కడ రెండు సొరంగాలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇది ఫస్ట్ సొరంగ మార్గం చూడండి, సొరంగ మార్గం ఇది. తర్వాత ఇంకో సొరంగ మార్గం ఎక్కడ ఉంది అని అంటే దానికి దగ్గరలోనే ఇక్కడ మనకైతే కనిపిస్తుంది, చూసుకోవచ్చు. అక్కడ దగ్గరికి వెళ్ళి అయితే మీకు చూపిస్తా. వెళ్ళడానికి అయితే ట్రై అయ్యా, మళ్ళీ బయటికి వస్తానో రానో తెలియదు. ఇది ఈ రెండు సొరంగ మార్గాలు అయితే మనం చూసుకోవచ్చు. ప్లస్ ఈ ఎంట్రన్స్ చూస్తే మాత్రం మనకు గాంధారి కిల్లా ఎంట్రన్స్ ఉంటుందిగా, అలాగైతే కనిపిస్తుంది. సీను ఆల్మోస్ట్ గాంధారి కిల్లా ఎంట్రన్స్ అయితే ఎలాగైతే ఉంటుందో అలాగైతే ఉంది. సెక్రటరీ I think ఇది security room. Wow, హోగా हाव
दोन जण. काय ॲडव्हेंचर ऍक्टिव्हिटी आहे सर, जर करायची इच्छा असेल तर तिकीट काढून.
గోండి దాదా గోండి అంది బద్నార్ మీవా లోకారి బద్ లోకారి ఏకే లోకారి మా adilabad. ఫ్రెండ్స్, కోట అంటే మందిరం కానీ కోట కానీ, కోట అయితే ఇదే పైన ఉందంట. ఏమో చిన్న చిన్న పిల్లలు ఆడుకునే యాక్టివిటీస్ కానీ చాలా ఉన్నాయంట ఇక్కడ లోపల. మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ట్రీ టాప్ వాక్ అని లొకేషన్. మొత్తం ఫాగీగా ఉండడం వల్ల మీకు ఏం కనిపించకపోవచ్చు.
కోట విషయానికి వస్తే ఈ కోటని manikgad కోట అంటారు, manikgad అంటారు, ప్లస్ gadchandur కూడా అని అంటారు. ఇక్కడ ఎవరు పరిపాలించారు అని అంటే మాణిక్రావు అనే రాజు ప్లస్ మాణికాదేవి అనే రాణి, వీరిద్దరి పాలనలో ఈ కోట అయితే నిర్మించడం జరిగింది. వీరు గోండు రాజులకు, గోండు తెగకు చెందినవారన్నమాట.
ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్, ఎంత లోయ ఉంది అయితే. అంటే ఇక్కడ నుంచి వాచ్ చేసేవారు అనుకుంటా, ఎవరన్నా వస్తున్నారా లేదా అని చూసేదానికి మంచి లొకేషన్ అయితే కనిపిస్తుంది. మనం ఇక్కడ చూసుకోవచ్చు. అక్కడ కోట, అక్కడ కింద మీకు కనిపిస్తుందో లేదో కానీ అక్కడ టెంపుల్ అయితే కనిపిస్తుంది మనకు. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను తర్వాత. సీను దా.
నా కోట మంచిగా ఉంది. ఇక్కడ నుంచి చూడు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇది కూడా వాచ్ టవర్ లాంటిది. అప్పుడు అంటే ఎవరన్నా వస్తున్నారా లేదా అనేది వాచ్ చేయడానికి ఇది ఒక బంగ్లా చూపిస్తా. ఇక్కడ నుంచి కూడా వ్యూ పాయింట్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూసుకోవచ్చు. అక్కడ రోడ్డు ఉంటుంది. వీళ్ళంతా మా సబ్స్క్రైబర్స్. ఇప్పుడు మనం ఇక్కడికి లోపలికి అయితే వెళ్ళిపోదాం. బయట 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 చూడండి ఫ్రెండ్స్, ఇంత అద్భుతమైన ఆర్కిటెక్చర్. ఇక్కడ పైన లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు పైకి. వావ్, స్టెప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనం లోపలికి వెళ్ళి అంటే పైనుంచి వాచ్ చేసే వాళ్ళం.
మనం కిందికి అయితే వెళ్ళిపోదాం. వామ్మో డేంజర్ ఉంది ఇక, కొంచెం హైట్ ఉన్న వాళ్ళైతే చూసుకొని, వామ్మో చూసుకొని రావాలి, లేదంటే మనం ఇంటికి వెళ్ళేటప్పుడు తలకు కట్టు కట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. చూసుకోవచ్చు ఇక్కడ చిన్న చిన్న కోటకు సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ కోట పనులు అయితే చాలా ఫాస్ట్గానే చేస్తున్నారు. అంటే ఇది కోటకు సంబంధించిన బార్డర్ లైన్ అన్నట్టు. మనం ఇక్కడైతే ఇక్కడ వరకే ఎండింగ్. ఇక్కడ నుండి మనం అటు ముందుకెళ్ళి అక్కడ రాణిగారి టెంపుల్ అంట, మళ్ళీ ఇంకా కోనేరు అలాంటివి ఏమో చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. మనం అవి చూపిస్తాను, పదండి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఏం కనిపించట్లేదు, రాణిగారి దేవాలయం అనుకుంటా ఏదో అన్నారు సంథింగ్, కానీ ఇక్కడైతే మనకేం కనిపించట్లేదు. లాస్ట్ అయితే నేను అనుకుంటున్నా మనము బార్డర్కి వచ్చేసినామేమో, కోటకు సంబంధించిన బార్డర్కి వచ్చేసినట్టున్నాం అని అనిపిస్తుంది. ఇది చూసుకుంటే చిన్న మరి సొరంగ మార్గమా, మరి ఏమన్నా వాటర్ పోయడానికి సారీ వాటర్ వెళ్ళడానికి ఏదన్నా రూటా, మరి ఏంది ఏమిటి అనేది అర్థమయ్యట్లే. ఇక్కడ చూసుకుంటే అయితే ఇటు మంచిగా వ్యూ పాయింట్ అయితే ఉంది. మొత్తం వాము అడవి ప్రాంతం ఇదంతా. వాటర్ పోవడానికి అనుకుంటా అది చిన్న కాలువ లాగా అయితే దాన్ని నిర్మించారు. మంచి మంచి వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి. వస్తే మాత్రం మనకు ఫోటో షూట్ అయితే ఓకే, పర్లేదు, తీసుకోవచ్చు, బాగానే తీసుకోవచ్చు. చూద్దాం ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకొంచెం రిస్క్ చేసి ఈ అడవిలో మనం తిరిగేసి మీకు ఏమేమి ఉన్నాయనేది చూపిస్తే వెళ్తాము. చూస్తాం ఎక్కడ వరకు వెళ్తుందో ఈ రోడ్డు.
అంటే దీనికి ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకుంటే మనకైతే అక్కడ 2 వేస్ కనిపించినాయి కదా, 2 వేస్ కనిపించినాయి కదా. ఆ 2 వేస్ అయితే ఆ వేస్ అన్నీ రాంగ్ వేస్, అక్కడ ఏం లేదు. సో మేము రిటర్న్ వచ్చేసినాం. ఇక్కడ ఏదో గుహ ఉందంట. ఈ గుహ chandrapur కోటకి ప్లస్ ఉట్నూరు కోటకి అయితే ఈ గుహ నుండి అయితే దారులు ఉన్నాయంట. చూసుకుందాం. అంటే మనం వెళ్ళలేము, జస్ట్ అక్కడ వరకు వెళ్తే మనకు కనిపిస్తుంది ఏంటనేది. గుహనా బావినా ఇది? సీను బావిరా ఇది? వామ్మో ఘోరంగా ఉందిగా. చూసుకోవచ్చు. ఇంకా చిన్న బావి అయితే కనిపిస్తుంది, పెద్ద బావి. కాకపోతే మనం కిందకి దిగినాం కాబట్టి చిన్న బావి అయింది ఇది. ఇంత పెద్ద బావి అంటే మనం ఇప్పుడు బావిలోనే ఉన్నాం. చూద్దాం బావి. ఇప్పుడైతే వాటర్ లేవు కాబట్టి మనకి అసలు చిన్న బావి అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ చూసుకుంటే అది ఏదో లోయలో పడిపోయినట్టుంది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఈ కోటనైతే 9వ శతాబ్దంలో నిర్మించడం జరిగింది. ఈ కోట మనకు, ఈ కోటకి మనం రీచ్ అవ్వాలని అంటే maharastra నుంచి వచ్చే వాళ్ళైతే chandrapurకి వచ్చి chandrapur నుండి ఈ gadchandur అనే విలేజ్ ఒక సిటీ అన్నమాట gadchandur కూడా. ఇక్కడికి రీచ్ అవ్వాలని అంటే బస్ సర్వీసెస్, ప్రైవేట్ సర్వీసెస్ కూడా ఉంటుంది, ప్రైవేట్ వెహికల్. chandrapur టు gadchandur ఒక 40 కిలోమీటర్స్. మనము gadchandur నుంచి కోటకి రావాలంటే ఒక 15 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక మనము ఈ తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి వెళ్ళాలి అని అనుకుంటే adilabad నుంచి మనకు దగ్గరలో adilabad నుంచి ఒక 80 కిలోమీటర్స్, 80-90 కిలోమీటర్స్ అయితే వస్తుందన్నమాట.
మనమైతే ఇప్పుడు కోటనైతే పూర్తిగా చూసి వచ్చేసినాం.
ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే విష్ణు భగవాన్, విష్ణు యొక్క టెంపుల్ అయితే ఉంటుంది. అతి పురాతనమైనది. ఆ టెంపుల్ అప్పట్లో గోండు రాజులు నిర్మించి విష్ణుదేవుడిని పూజించేవారంట. మంచి ఆర్కిటెక్చర్తో నిర్మించడం జరిగింది. అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళి మీకు టెంపుల్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకుంటే వర్క్ అయితే జరుగుతుంది. టెంపుల్ యొక్క నిర్మాణ పనులు అయితే చేస్తున్నారు. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఓన్లీ హ్యాండ్మేడే. ఎప్పుడైతే మనం టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. విష్ణు టెంపుల్కి సంబంధించిన చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇది.